హాయ్, హలో, నమస్తే, welcome to Firoz fb properties Nellore. ఎలా ఉన్నారండి? మీ అందరి కోసం ఈరోజు ఒక అద్భుతమైన అపార్ట్మెంట్లో ఒక మంచి ఫ్లాట్ తీసుకొచ్చేసానండి. ఫ్లాట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఫ్లాట్ గురించి డిస్కస్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసేయండి. Nellore సిటీ సరౌండింగ్స్లో మీకు ఎక్కడ ప్రాపర్టీస్ వచ్చినా సరే ఎప్పటికప్పుడు ఫుల్ డీటెయిల్స్ అట్లాగే ఫుల్ వీడియోతో ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటాను. ఈరోజు మన దగ్గర ఒక మంచి అపార్ట్మెంట్లో ఫ్లాట్ అయితే తీసుకొచ్చేసామండి మీకోసం. ఈ ఫ్లాట్ వచ్చేసి టోటల్గా మనకు ఎన్ని ఎస్ఎఫ్టీ, లోపల ఎలా ఉందంతా కూడా నీట్గా చూపిస్తాను. ఎక్కడ కూడా మన వీడియోని స్క్రిప్ట్ చేయబాకండి. అట్లాగే మనకి ఫ్లాట్ వచ్చేసి 1150 ఎస్ఎఫ్టీతో ఉన్నటువంటి ఫ్లాట్ అండి. 2 BHK flat, west ఫేసింగ్లో ఉంటుంది. మనకు అపార్ట్మెంట్ మొత్తం కూడా 3 ఫ్లోర్స్ ఉంటుందండి. పెంట్ హౌస్ ఒకటి ఉంది పైన. అట్లాగే టోటల్గా 7 ఫ్లాట్స్ ఉంటాయి. 2 BHK flats 7 ఉంటాయి. అందులో మనకు ఇది థర్డ్ ఫ్లోర్లో వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. యూడిఎస్ షేర్ కూడా అన్డివైడెడ్ షేర్ మన ఫ్లాట్కి 3.5 అంకణాల వరకు వస్తుందండి. అంటే 3.5 అంకణాల వరకు మీకు రిజిస్ట్రేషన్ అవుతుంది. అపార్ట్మెంట్కి లిఫ్ట్ ఫెసిలిటీ ఉంది. అట్లాగే మీకు మెయింటెనెన్స్ కూడా ఉంది. 1000 రూపీస్ ఏమో మెయింటెనెన్స్ ఛార్జ్ చేస్తున్నారు. టోటల్గా మనకు ఫ్లాట్ అంతా కూడా ప్రతి ఫ్లాట్ కూడా మార్బుల్ ఫ్లోరింగ్ అయితే ఉంటుందండి. లోపల మీకు ఈ ఫ్లాట్లో వుడ్ వర్క్ అయితే ఎక్స్ట్రాడినరీగా చేస్తున్నారు. చాలా బాగుంది వుడ్ వర్క్ అయితే. ప్రాపర్టీ ఈ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ జరిగి 3.5 ఇయర్ అయింది, 3.5 సంవత్సరం అయిందండి. ప్రాపర్టీ ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ జరిగి 3.5 సంవత్సరం అయింది. చాలా బాగుందండి. క్వాలిటీ మెటీరియల్ లోపలంతా కూడా చాలా నీట్గా చేసుకున్నారు. చాలా మంచి డిజైనింగ్. ఒకసారి మీరు ఫ్లాట్ చూస్తే మాత్రం ఖచ్చితంగా తీసుకోకుండా అయితే ఉండరండి. మెయిన్ రోడ్డుకి ముఖ్యంగా మళ్ళీ చెప్తున్నానండి, మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరలో మనకి ఫ్లాట్ అయితే వస్తుంది. చాలా దగ్గరలో అంటే ఒక ఆటో దిగిన వెంటనే మీరు ఒక 10-20 అడుగులు వేస్తే మీకు అపార్ట్మెంట్ అందుకునే విధంగా ఉంటుందండి. ఇంత దగ్గరలో మీకు ఇంత మంచి ఫ్లాట్ చాలా మంచి ప్రైస్కే వస్తుంది. గవర్నమెంట్ బ్యాంకులో కూడా లోన్ వస్తుందండి. మీకు నచ్చిన బ్యాంకులో మీరు లోన్ తీసుకోవచ్చు. టైటిల్ అంతా కూడా క్లియర్గా ఉంది. అట్లాగే అపార్ట్మెంట్కి ఎటువైపు నుంచి కూడా మీకు వీధి పోట్లు కూడా లేవండి. అంటే చాలామంది అపార్ట్మెంట్ అంటే అపార్ట్మెంట్కి వీధి పోట్లు ఉన్నాయని చెప్పి ఆలోచిస్తుంటారు. అటువంటి ప్రాబ్లం కూడా లేదు. వీధి పోట్లు కూడా లేవు. లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉంది. ఫాల్ సీలింగ్ కూడా చాలా బాగా చేస్తున్నారండి. పైన మీకు ఫాల్ సీలింగ్ కూడా చూడొచ్చు, ఎంత బాగా చేశారంటే అంత బాగుంది ఫాల్ సీలింగ్ కూడా. పెయింటింగ్ కావచ్చు, ప్రతి ఒక్కటి ఎక్సలెంట్గా ఉన్నాయండి. ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి 34 లక్షలు ఫైనల్ అంటున్నారండి. ఓనర్ ప్రైస్ అండి ఇది. ఓనర్ గారు 34 లక్షలు ఫైనల్ అని చెప్పండి అని చెప్పారు. అందుకే మీకు మేము ఖచ్చితంగా 34 లక్షలు ఫైనల్ అని చెప్తున్నాం. ప్రాపర్టీని చూసి నచ్చిన తర్వాత ప్రాపర్టీ తీసుకోవాలి అనుకుంటే మాత్రం డైరెక్ట్ ఓనర్ తోటే కూర్చోబెడతానండి, సిట్టింగ్ ఏర్పిస్తాను. డైరెక్ట్ మా ద్వారా ఓనర్ తోటే మీరు మాట్లాడవచ్చు. ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి మూలాపేట నియర్ ఇరగాలమ్మ పరమేశ్వరి గుడి అండి. గుడికి జస్ట్ కొంచెం పైకి వెళ్ళిన తర్వాత మీకు మెయిన్ రోడ్డుకి జస్ట్ మీకు అతి దగ్గరలో మనకు అపార్ట్మెంట్లో ఈ ఫ్లాట్ అనమాట. ప్రాపర్టీ చూడాలనుకుంటే వెంటనే స్క్రీన్ మీద వస్తున్న నెంబర్స్కి కాల్ చేసేసేయండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మంచి మంచి ప్రాపర్టీస్ మీకోసం మరెన్నో మీ ముందుకు తీసుకురాబోతున్నాం. అట్లాగే ఇలాంటి ప్రాపర్టీస్ అన్నింటినీ మీకు అందించడానికి మాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you Nellore and thanks for watching friends. Bye.